హలో అండి, welcome to S R kitchen club. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ అందరి ముందుకు వచ్చేసానండి. అదేంటో అర్థమైనట్టుంది. ఎస్, ఆల్మోస్ట్ అందరి ఫేవరెట్ అయినటువంటి పులిహోర. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మనకిచ్చే పులిహోర ప్రసాదం ఉంటుంది చూడండి, ఎంత టేస్టీగా ఉంటుంది కదండి. సేమ్ అలాంటి టేస్టీతో పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా లేట్ ఎందుకండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వెళ్ళిపోయే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నేను ఇక్కడ రైస్ తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఫోర్ కప్స్ వరకు రైస్ తీసుకుంటున్నాను, అంటే ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రైస్ అన్నమాట. ఇప్పుడు ఈ రైస్ని నీట్గా వాష్ చేసుకొని వాటర్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ పులిహోర కోసం కాబట్టి వన్ కప్ రైస్కి one and half cup water వేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే అన్నం మంచిగా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇప్పుడు దాంట్లోకి వన్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు రైస్తో పాటు ఉడికితే రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చింతపండుని తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకున్నాను. దీన్ని నీట్గా వాష్ చేసుకొని వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోవాలండి. తర్వాత కొంచెం శనగపప్పును కూడా నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు చింతపండు వన్ అవర్ నానిన తర్వాత దాని గుజ్జునంతా మంచిగా తీసుకోవాలండి. ఇలా ఇలా మొత్తం తీసుకున్నాక ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కడాయిలో వేసుకోవాలండి. ఇలా జల్లి గిన్నెలో స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం వేసుకొని ఇలా అనుకుంటూ స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా అనుకుంటూ చింతపండు జ్యూస్ మొత్తం తీసుకోవాలండి. కావాలంటే కొన్ని వాటర్ వేసుకొని కూడా మళ్ళీ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి వన్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక నాలుగైదు పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. ఇప్పుడు దాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది మంచిగా దగ్గర పడేంత వరకు ఉడకాలండి.
ఇది ఉడికేలోపు మనకి ఇక్కడ రైస్ ప్రిపేర్ అయిపోయిందండి. దీన్ని ఒక పెద్ద గిన్నెలో వేసుకొని చల్లార్చుకుందాము. వేడిగా ఉన్నప్పుడే అన్నాన్ని ఎక్కువ కలపొద్దండి, ఎందుకంటే అది మెత్తగా అయిపోతుంది. దానికోసమే ఇలా వెడల్పు గిన్నెలో వేసుకొని చల్లార్చుకుంటే అన్నం పొడి పొడిగా అవుతుందన్నమాట. ఈ చింతపండు పులిహోరలోకి చింతపండు రసం అనేది మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుంటేనే పులిహోరకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా మధ్య మధ్యలో గరిటెతో కలుపుకుంటూ అడుగంటకుండా ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. నేను పులిహోరకు సరిపోయేంత సాల్ట్ ఇక్కడే వేసేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలండి. ఈ బెల్లం మంచిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలండి. ఇదిగోండి, చింతపండు టెక్స్చర్ ఇలా అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం పచ్చి ఆవాల పౌడర్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ రైస్ అనేది చల్లారిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి చింతపండు టెక్స్చర్ని మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇలా మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఈ చింతపండు పులిహోరలోకి పులుపు, కారం ఇంకా ఉప్పు కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇంకా రైస్ కూడా పొడి పొడిగా మెత్తగా ఉండకుండా ఉండాలి. ఇప్పుడు పులిహోరలోకి మెయిన్ ప్రాసెస్ అండి తాలింపు. దానికోసం కడాయి పెట్టుకొని త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. అది మంచిగా వేడయ్యాక ఆవాలు వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత దాంట్లోకి జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత సన్నగా తురుముకున్న అల్లం ముక్కలు వేసుకోవాలండి. తర్వాత కొంచెం మినప్పప్పు ఇంకా పల్లీలు వేసుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఈ పప్పులన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు దాంట్లోకి కట్ చేసుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. తాలింపు అనేది పులిహోరలో మెయిన్ ప్రాసెస్ అండి. పులిహోర టేస్ట్ అంతా తాలింపులోనే ఉంటుందన్నమాట. ఇప్పుడు దాంట్లోకి కొంచెం ఇంగువ వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఈ తాలింపులో ఉన్న పప్పులు అవన్నీ మాడకుండా చూసుకోండి. లో ఫ్లేమ్లో ఉంచి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా మంచిగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని దీంట్లోకి కలిపేసుకోవాలి.
ఫస్ట్ తాలింపు అనేది వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో ఒకసారి ఇలా కలుపుకున్నాక తరువాత చేత్తో కలపాలండి. ఎందుకంటే పులిహోర అనేది స్పూన్తో కలపడం కన్నా చేత్తో కలిపితేనే మంచిగా కలిసిపోతుందండి. చెప్తే నమ్ముతారో లేదో కానీ కలుపుతూ ఉంటేనే స్మెల్ మాత్రం మస్తు వస్తుందండి. ఇంకా టేస్ట్ గురించి అయితే చెప్పనే అవసరం లేదండి. ఇప్పుడు దీంట్లోకి ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం ఆవపిండిని కలుపుతున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కానీ ఆవపిండితో పులిహోర టేస్ట్ వస్తుందండి.
మరింత.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అంతే అండి, పులిహోర రెడీ అయిపోయినట్టే. ఎంతో సింపుల్ ప్రాసెస్లో టేస్టీ పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ రెసిపీ గనక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.